ఓకే, ఈరోజు 2025 డిసెంబర్ 31 గురించి మనము ఈ వీడియోలో కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందామండి. శాస్త్ర ప్రకారం కానీ మరియు లోకోత్తరమైనటువంటి కొన్ని విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంటే లోకోత్తరమైన విషయాలను ఎందుకు వాడడం అనేది జరిగిందంటే, లోకంలో కొన్ని ఎవరైతే ఆచరిస్తారో అవి సాంప్రదాయంగా మారేటువంటి ఈ యొక్క పరిస్థితి అనమాట. ఇప్పుడు పూర్వంలో కొంతమంది కొన్ని సాంప్రదాయాలు పాటించినప్పుడు అవి తరచుగా అందరూ వాడడం వల్ల అదే సాంప్రదాయంగా మారిపోయిందండి. అవునా? ఇప్పుడు వాస్తవంగా గత కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడు కూడా 31 డిసెంబర్ 31 అనేది ఎప్పుడూ తెర మీదికి రానటువంటి సమయం. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎక్కువగా డిసెంబర్ 31 వస్తుంది అనగానే ప్రతి ఒక్కరూ ఆ రోజు నైటు చక్కగా కొన్ని ఆ సంవత్సరానికి తగ్గట్టుగా కొన్ని విషయాలను, అంటే ఆ సంవత్సరంలో చేసినటువంటి కొన్ని మంచి కానీ చెడు కానీ, కొన్ని చేసేటువంటి పనులు కానీ, తను పొందినటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాల గురించి ప్రతి మనిషి తన నెమరు వేసుకునేటువంటి ఈ డిసెంబర్ 31 ఒక పండగ వాతావరణం తీసుకురావడం అనేది జరిగింది. అంటే నేటి ఈ యువత అనేవారు ఏం చేస్తారంటే పండగను పండగలా జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ డిసెంబర్ 31 పండగను తీసుకురావడానికి అవకాశాలుగా ఎందుకు జరుగుతున్నాయి అనంటే, మనము పూర్వం ఉగాది పండుగను మాత్రమే మనము కొత్త సంవత్సరంగా మనం పరిగణించాము. కానీ ఉగాదిని కొత్త సంవత్సరంగా పరిగణించిన మనము ఈరోజు డిసెంబర్ 31ను పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తూ కొత్త సంవత్సరానికి ఆహ్వానిస్తున్నట్టుగా జనవరి 1 తారీఖుని మనం కొత్త సంవత్సరంగా పరిగణించడం అనేది జరుగుతుంది. ఇది భారతదేశంలో మొదటగా అప్పుడే ఈ యొక్క అంశం తెర మీదకి వచ్చినా కూడా ఇది బ్రిటిష్ వాళ్ళు ఛాయాగాంక మనకు అలవాటు చేసినట్టు ఇది మనకు ఒకటి అలవాటు చేసి వెళ్ళడం అనేది జరిగింది. అయితే దీన్ని ఇలా చేసిన తర్వాత ఈ సాంప్రదాయాన్ని కొన్ని రోజులు ఎవరు పాటించలే. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ 31ను బాగా ప్రతి ఒక్కరూ నెమరు వేసుకుందామనే స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి ఆ నెమరు వేసుకునేటువంటి విధానం వదిలేసి ఒక ఎంజాయ్ చేసుకుందాం అనే కాడికి రావడం అనేది జరిగింది. ఈ ఎంజాయ్ చేసుకునేటువంటి కాస్త పోయి ఏమైందంటే ఆ ఎంజాయ్ ఎంజాయ్ కూడా వెళ్ళి బాగా అంటే అనేక రకాలుగా ఆ రోజు రాత్రిగా మేలుకొనడం, మరియు మద్యం సేవించడం, తర్వాత మాంసాదులు తినడం, ఇలాంటి అనేక రకాల విందు భోజనాలలో పాల్గొని ఆ వినోదాలను గడపడం స్థాయికి వచ్చింది. సరే, వస్తే పర్వాలేదు, దాన్ని ఎవరు వ్యతిరేకిస్తలేరు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, అలా జరిగి ఏమైంది అంటే వారు ఇంటికి వస్తున్నటువంటి సమయంలో వాళ్ళు ఎట్లా వస్తున్నారు అంటే ఎక్కేది వెహికలా, అసలు తోలుతున్నామా తోలుతున్నామా, ఆ బండి ఎలా ఎట్లా అనే విధానము ఇవన్నీ మరిచి యాక్సిడెంట్స్ ఎక్కువ జరగడం అనేది జరుగుతుంది. కనుక మేము చెప్పేది ఏంటంటే ప్రతిదీ ఎప్పుడైతే మనం ఆచరించు మొదలు పెడతామో అదొక రకమైనటువంటి స్టాండర్డ్గా తయారయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఉగాది అనే దానికి సిచ్యువేషన్ను, ఆ ఉగాది అనేది మనకు మామూలుగా అయిపోయి ఈ 31 జనవరి 1 తారీఖే మనకు కొత్త సంవత్సరం అయినటువంటి మెరుగులు దిద్దేటువంటి సమయము వచ్చేసిందని చెప్పవచ్చు, అలా జరుపుకుంటున్నారని చెప్పవచ్చు, అలా జరుగుతున్నదని కూడా చెప్పవచ్చు. కనుక ఈ యొక్క జరుగుతున్నటువంటి సమయంలో మనకు ఎక్కువగా యువతతో పాటుగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క 31లో కేకులు తేవడం, కేకులు కడిగేసుకోవడం, తర్వాత రాత్రి మేల్కొని ఉండడం, ఇవన్నీ చేయడంలో తప్పని ఎక్కడ చెప్పలే. కానీ ఇక్కడ జరిగింది ఏమిటి అంటే ఆ 31 అనేది మనం ఇక్కడ చెప్పవలసినటువంటి అవకాశంలో మరీ ఇంపార్టెంట్గా చెప్తున్నా వినండి. 31వ తారీఖు డిసెంబరు అంటే ఇది పాత సంవత్సరానికి గుడ్ బై చెప్తున్న సమయంలో చాలామందికి ఏదో ఒక రకమైనటువంటి వెలితిని తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే చాలామందికి ప్రమాద హెచ్చరికలను జరుపుతూ పాత సంవత్సరంలోకి కొంతమందిని ఎఫెక్ట్ చేసుకొని వెళ్ళిపోతూ కొత్త సంవత్సరాన్ని పిలవడం అనేది ఈ యొక్క 31లో ఉండబడినటువంటి విధానంగా మారిపోయింది. ఇది ఎందుకు అలా మారిపోయింది అని అంటే అది మనమే అలా మార్పు చేశాము. ఎందుకు చేశాము అలా అంటే వాస్తవంగా లేని వాతావరణాన్ని మనమే తెచ్చాము. అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఒక 15, 20, 25 సంవత్సరాల క్రింద లేనటువంటి ఈ ఆచారాన్ని ఇప్పుడు తెచ్చి దానిలో మనము నిమగ్నమైపోయాం. అంటే వాస్తవంగా ఇలాంటి ఆచారం తీసుకొచ్చి ఆ ఆచారంలో ఎక్కువగా అనుభవం లేని వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ ఈ యొక్క 31లో పాల్గొని ప్రతి ఒక్క వృత్తిలో చేసేవారు కానీ, వృత్తి ఎలాంటి మామూలుగా రైతులు కానీ ఎవరైనా కానీ ఈ వృత్తిని చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కానీ 31 చేసుకోవాలి, 31 చేసుకోవాలి, 31 దావత్, 31 దావత్, ఇదన్నీ 31 దావత్ అనేది పోయి జీవితంలో కొన్ని రకాలైనటువంటి చేదు నిజాలను మిగిల్చినటువంటి విధానంగా తయారవుతుంది. కావున తస్మత్ జాగ్రత్త, ప్రతి ఒక్కరూ ఈ 31 రోజు జాగ్రత్తగా ఉండండి. అర్ధరాత్రి 12 గంటల లోపు వరకు ప్రతి ఒక్కరు కూడా వారిలో ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందనే భ్రమలో పడకండి. ఈ అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఎప్పటికి వచ్చినట్టే తెల్లవారుతుంది, దాంట్లో మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఏదో జరిగిపోయింది అనే భావనలో భ్రాంతిలో పడి జీవితంలో కొంతమంది ఆకాశంలో తారాజువల్ల ఎగిసిపడేటువంటి ఆ మందు సామాగ్రిని పేల్చడం, అటు తర్వాత బాగా మేమే ఎక్కువ తాగుతామని అన్నట్టు ఛాలెంజ్లు పెట్టుకొని అనేక రకాల మందు సీసాలు తాగడం, ఇలా తర్వాత మేల్కొని బైకులు రేసులో నేనే ఫాస్ట్ ఉరుకుతా అని ఇట్లా బైక్ రేసులు ఇచ్చుకుంటూ ఒక్కొక్కరు పోటీ పడి మరి రోడ్ల మీద ప్రయాణాలు చేయడం, ఇలాంటివి చేయడం వల్ల వాస్తవంగా ఏంటంటే మరి నేను అదే చెప్తున్నా, 31st అనేది మీకు ఎవరైతే ఇబ్బందికరంగా మారుతుంటారో, అంటే ఎవరైతే ఈ ప్రకృతికి ఇబ్బంది చేయడానికి ప్రయత్నం చేస్తారో వారిని అంతు చూస్తుంది. కావున తస్మత్ జాగ్రత్త. మీరు ఏదైతే పెట్టుకున్నటువంటి ఆంక్షలు, ఏదైతే మీరు పాటిస్తున్నటువంటి ఇతర దేశాలలో వహించేటువంటి ఈ 31st దావతులను మనం ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరిస్తున్నారో, అది సాంప్రదాయంగా మారిపోతున్నదో అటువంటి వారికి తస్మాత్ జాగ్రత్త. అది ఎవరైనా సరే వారిని మాత్రం చాలా జాగ్రత్తగా వాడినా కూడా చాలా జాగ్రత్తగా జీవితాన్ని మీరు మలుచుకోవాలి. లేదు అంటే మాత్రం జీవితంలో మీరు చాలా వరకు ఒక రకమైనటువంటి భారీ మూల్యం చెల్లించవలసినటువంటి అవకాశం ఉంటుంది. కావున ఈ కొత్త సంవత్సరానికి మీరు ఈ యొక్క 31st అర్ధరాత్రి 12 గంటల లోపు మీరు తినండి, తాగండి. కానీ ఎంతవరకు అంటే అది మీ యొక్క హావభావాలు, ఆవేశాలు అన్నిటినీ కొంత మేరకు ఒక రకంగా జీవితాన్ని పరిహంత విధానంలో సెట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ అది ఏమాత్రం మితిమీరిందా మీ యొక్క అంతు చూడడానికి వెనుకాడదు. కావున జీవిత విధానంలో కొన్ని ఒడిదుడుకులు జరుగుతాయి అని ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అన్యథా భావించకుండా శాస్త్ర పరిజ్ఞానంతో మేము చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది మాకు శాస్త్ర పరిజ్ఞానంలో ప్రతి ఒక్కరికి మేము తెలియజేయడానికి మాకు అలాంటి భగవంతుని విషయంలో విధానంలో మేము అన్ని విషయాల గురించి తెలియజేస్తూ ఈ యొక్క శాస్త్ర పరిజ్ఞానంలో కొన్ని విషయాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సాధారణంగా ఈ యొక్క విషయాలను గ్రహించి మీరు మీ భవిష్యత్తు విధానాల్లో ఈ యొక్క 31st అనే దాన్ని సరే జరుపుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుపుకొని కొత్త సంవత్సరాన్ని దీన్ని ఆహ్వానించండి, పర్వాలేదు. కానీ ఈ యొక్క నేను ఇప్పుడే ఏవైతే పై విషయాలు అయితే ఏవైతే చెప్పానో వాటి గురించి కొంతవరకు ఆలోచిస్తారని సవివరంగా చెప్తూ ఈ యొక్క వీడియోను సాధ్యమైనంత వరకు చాలామందికి మీ ఫ్రెండ్స్ విధానాల్లో కొంతమందికి మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి.